విశాఖపట్నం అనగానే గుర్తుకు వచ్చేది పచ్చదనానికి మారుపేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నానికి ఉన్న ప్రాధాన్యతే వేరు. పరిశ్రమల పరంగా విశాఖ ఉక్కు లాంటి భారీ పరిశ్రమలు, ఎగుమతులకు దిగుమతులకు వీలుగా విశాలమైన పోర్టు, వీటి అన్నిటికి మించి పర్యాటక పరంగా సుందరమైన సముద్ర తీరం, ఇలా అనేక రకాలుగా తమ విలువలను పెంచుకుంది. ఇలా విశాఖపట్నం గురించి మాట్లాడుకుంటే ఎక్కువసార్లు వినిపించే పేలాలో రుషికొండ కూడా ఒకటి. ముఖ్యంగా గత ప్రభుత్వం రుషికొండపై నిర్మాణాలు చేపట్టడం మొదలుపెట్టిన నుండి తొలుత పర్యాటక భవనాలుగా చెప్పిన నాటి ప్రభుత్వం ఆ తరువాత పరిపాలనా భవనాలంటూ ప్లేట్ ఫిరాయించింది. ఇక తాజాగా రుషికొండ మీద నిర్మాణానికి సంబంధించిన ఇంటీరియర్ వీడియోలు బయటికి రావడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చాంశంగా మారింది. విశాఖపట్నంలో రుషికొండకి ఎందుకు అంత ప్రత్యేకత? నిబంధనలకు విరుద్ధంగా రుషికొండపై ఎందుకు అంత విలాసవంతమైన భవనాలు నిర్మించారు? రుషికొండ భవనాలు లోపల ఏమున్నవి? ఇన్ని వేల కోట్లు పెట్టి ఈ భవనాలను ఎందుకు నిర్మించారు? ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎండ వరకు తప్పక చూడండి. ప్రశాంతతను కోరుకునే పర్యాటకులకు విశాఖపట్నంలో ఆర్కే బీచ్, రుషికొండ, కైలాసగిరి, వుడా పార్క్ వంటివి పర్యాటకులకు నచ్చుతాయి. ముఖ్యంగా వైజాగ్లో విదేశీ టూరిస్టులకు నచ్చే ప్రదేశం రుషికొండ ఒకటి. రుషికొండ పర్యాటక పరంగా ఎంతో అభివృద్ధి చెందింది. ఇక జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలయ్యాక రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత హాట్ టాపిక్గా మారిన విషయం ఏదైనా ఉంది అంటే అది rushikondapalace అని చెప్పవచ్చు. సాధారణంగా ఏ పార్టీ అయినా ప్రభుత్వంలో ఉన్నప్పుడు తాము చేసిన మంచి గురించి అదే పనిగా చెప్పుకుంటూ ఉంటుంది. చేసేది కొంత, చేయబోయేది కొంత కలిపి ఊదర కొడుతూ ఉంటుంది. అసలు కార్యక్రమానికి అయ్యే ఖర్చు కన్నా ప్రసార ఖర్చుకే ఎక్కువయ్యిందేమో అని తరహాలో ప్రచారం చేస్తూ ఉంటారు. ఇటువంటి విషయాలు మనం చూస్తూనే ఉంటాం. ఇది అన్ని పార్టీలకు కూడా వర్తిస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు మొదలుకొని అభివృద్ధి కార్యకలాపాల వరకు అన్నింటిపైన జగన్ మొదలుకొని మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరికి కార్యకర్తల వరకు కూడా వీలు కుదిరినప్పుడల్లా ఏదో ఒకటి చెబుతూనే ఉండేవాళ్ళు. మరి అటువంటి నేతలు రుషికొండ అద్భుతమైన నిర్మాణాల గురించి ఎందుకు ఒక మాట కూడా చెప్పలేదు? కళ్ళు చెదిరే రీతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రభుత్వ భవనాలు సిద్ధం చేసి ప్రసారం చేసుకోకపోవటానికి కారణం ఏమిటి? రాష్ట్రపతి, ప్రధానమంత్రి, గవర్నర్, ముఖ్యమంత్రి వంటి వ్యక్తులు బస చేసే అందుకు నిర్మించామని చెబుతున్న మాజీ మంత్రులు కనీసం ఎన్నిక సంఘాల్లో ఎందుకు మాట్లాడలేదు? ఈ ఐదు సంవత్సరాల్లో అసలు అక్కడ ఏం జరిగింది? భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మరికొంతమంది తీసుకుని వెళ్లి రుషికొండ ప్యాలెస్ లో అడుగు పెట్టడంతో అసలు కథ బయటపడింది. నాలుగేళ్ల పాటు సాధారణ జనం మొదలుకొని రాజకీయ నేతల దాకా ఎవరిని రుషికొండ వైపు కన్నెత్తి చూడనివ్వకుండా అప్పటి ప్రభుత్వం ఎందుకు అడ్డుకోయిందో రుషికొండకు సంబంధించిన వ్యవహారాలన్నీ రహస్యంగా ఉంచడానికి కారణం ఏమిటో, రుషికొండను తొలిచి ఏం చేసిందో అందరికీ తెలిసిపోయింది. ఈ రుషికొండ భవనాల నిర్మాణానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారని ప్రచారం జరుగుతుంది. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల్లో విజయనగర, కళింగ, వేంగి, గజపతి బ్లాకులుగా భవనాల నిర్మాణం జరిగింది. విజయనగర బ్లాకును మూడుగా విభజించారు. వాటికి చోళ్ళ, పల్లవి, తూర్పు కనుమలుగా పేర్లు పెట్టారు. విదేశాల నుండి తెప్పించిన ఇంటీరియర్ ఫర్నిచర్, యూరప్ నుండి తెప్పించిన గ్రానైట్, ప్రత్యేక డిజైన్ మార్బుల్స్, బయోమెట్రిక్ తో పనిచేసే వాల్ రూప్స్, ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో బాత్రూమ్లు, ఎటువైపు నుండి చూసినా సముద్రం కనిపించేలా డిజైన్, గోడలపై పాలరాయి తాపడాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలు, విదేశాల నుండి తెప్పించిన మంచం, పరుపు, కుర్చీలు, భవనాల బయట విదేశాల నుండి తెప్పించిన వేల మొక్కలతో ఏర్పాటు చేసిన గార్డెన్, ఇలా రుషికొండపై ఉన్న నిర్మాణాల దగదగల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక బాతు టబ్బు ఖరీదు ఇరవై ఆరు లక్షలని, బంగారం రంగులో ఉన్న కమోదు ధర పదిహేను లక్షలని చెబుతున్నారు. నాలుగు వందల మందితో సమావేశం జరుపుకునే గల మీటింగ్ రూమ్, వంద మందితో సమావేశాలకు సరిపోయే నాలుగు రూములు ఉన్నవి. ఏడు బ్లాకులుగా ఉన్న మూడు భవనాలు అత్యాధునిక హంగులతో ఉన్నవి. ఖరీదైన ఫర్నిచర్, అత్యాధునిక బంగారు రంగు షవర్లు, కుళాయిలు, టీవీలు మొదలైనవి ఉన్నవి. రుషికొండ ప్యాలెస్ లో వాడిన ఇటాలియన్ మార్బుల్స్, టైల్స్ చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. విభజన బాధిత రాష్ట్రంగా, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రపతి, ప్రధానమంత్రి వంటి పెద్దల కోసం ఈ స్థాయిలో ఖర్చు పెట్టి భవనాలు నిర్మించే స్థితిలో ఉండటమే ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ప్రజాధనాన్ని విలాసవంతమైన భవనాలకు ఉపయోగించడం ఏమిటని రాజకీయ నిపుణులు, సామాన్య ప్రజల వరకు మండిపడుతున్నారు. ఇంటర్నేషనల్ టూరిస్టులను అట్రాక్ట్ చేసే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఉన్న ఏకైక beach Rushikonda beach. Blue flag certificate అంటే ఏమీ లేదు, క్లీన్ వాటర్ నుండి భద్రత గానీ, వసతి గానీ, నిర్వహణ గానీ ఇలాంటివి ముప్పై మూడు అంశాలతో అంతర్జాతీయ ప్రమాణాలు పాటిస్తూ ఉంటే ఇంటర్నేషనల్ రికగ్నైజేషన్ ఎకో లేబుల్ అనేది ఇస్తారు. మన దేశంలో పన్నెండు బీచ్లకు మాత్రమే బ్లూ ఫ్లాగ్ అనేది ఉన్నది. రుషికొండ బీచ్ కు ఆనుకొని రిసార్ట్ కూడా ఉండడం వల్ల బ్లూ ఫ్లాగ్ రావడానికి రుషికొండ ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. అంతర్జాతీయ టూరిస్టులు కూడా వచ్చి ఒక్క రుషికొండ రిసార్ట్ నుండి అత్యధికంగా ప్రతి సంవత్సరం ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై కోట్ల వరకు ఆదాయం వస్తుంది. అయితే రుషికొండ గత ఐదేళ్లుగా వివాదాలకు కేరాఫ్ గా మారింది. ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన విలాసవంతమైన భవనాలను పర్యాటక ప్రాంతాలుగా కొనసాగిస్తారా లేక ప్రభుత్వ అవసరాలకు ఉపయోగిస్తారా అనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.